Betsy Gospel Family presents కృపాశేఖరుని కృపావార్త.
ఈ దిన ధ్యాన వాక్యమునకు సామెతల గ్రంథము 21వ అధ్యాయము 5వ వచనం ధ్యానించుకుందాం. శ్రద్ధగలవారి యోచనలు లాభకరములు, తాలిమిలేక పనిచేయు వారికి నష్టమే ప్రాప్తించును. 14వ శతాబ్దంలో వాణిజ్య కేంద్రంగా ఉన్న వెనిస్ నగరంలో మార్కు మరియు లూకా ఇద్దరు సహోదరులు తమ తండ్రి వ్యాపారాన్ని వారసత్వంగా పొందారు. వారి తండ్రి మసాలాలు, పట్టు తూర్పు దేశాల నుండి వచ్చిన విలువైన రత్నాల వాణిజ్యంతో మంచి వ్యాపారం ప్రారంభించాడు. తన మరణశయ్యపై కుమారులను పిలిచి, పట్టుదలతో చేసిన ప్రయత్నాలు లభిస్తాయి, కానీ అజాగ్రత్త దారిద్ర్యానికి దారితీస్తుంది. ఈ మాటను గుర్తుంచుకోండి, మీరు విజయవంతులవుతారు అని చెప్పాడు. మార్కు ఆలోచించి వ్యవహరించేవాడు, కానీ లూకా తొందరగా నిర్ణయం తీసుకుని లాభాల కోసం ఆశించేవాడు. ఒక సంవత్సరం ఒక నౌక అరుదైన మసాలాలతో నిండి తీరానికి చేరుకుంది. ఈ మసాలాలు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఆ నౌక కెప్టెన్ తక్కువ ధరకే సరుకును ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడు. ఈ ఒప్పందం కోసం భారీ పెట్టుబడి అవసరం. అయితే మార్కు సరుకును పరిశీలించి సమయం తీసుకోవాలనుకున్నాడు. లూకా ఇది మనకు కోటీశ్వరులయ్యే అవకాశం అని ఆశించేవాడు. ఆలస్యం చేస్తే వేరెవరైనా దాన్ని కొంటారు. వెంటనే ముందుకు సాగాలి. లూకా తన వాటాను ఉపయోగించి సరుకులు కొన్నాడు. మార్కు ఒప్పుకోలేదు. లూకా తెచ్చిన సరుకులు పాడైపోయి నాణ్యత లేదని తెలిసింది. కెప్టెన్ పరారైపోయాడు. లూకా అప్పుల పాలై తన వాటాను అమ్మేశాడు. మార్కు చిన్న వ్యాపారాలతో లాభాలు పొందాడు. ఆ లాభాలను గౌరవాన్ని సంపాదించుకున్నాడు. లూకా మార్కుతో, నేను అవివేకంగా ప్రవర్తించానని అంగీకరించాడు. ఇప్పుడు నాకు అర్థమైంది, అతివేగం దారిద్ర్యాన్ని దారితీస్తుంది, కానీ పట్టుదల లాభాల్ని అందిస్తుంది. మార్కు తన తమ్ముడిని క్షమించి తిరిగి వ్యాపారంలోకి తీసుకున్నాడు. వారి వ్యాపారం మళ్ళీ అభివృద్ధి పొందింది.
ప్రార్థన. ఘనుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ దినాన్ని యొక్క మాటను బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. శ్రద్ధ కలిగిన వారి యోచనలు లాభకరములని మాట్లాడారు. అలాగనే తలిమి లేక పనిచేయువారు నష్టానికి ప్రాప్తులవుతారని అన్నారు. దైవమానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మేము చేయు ప్రతిదీ కూడా నీ యందు శ్రద్ధ కలిగిన వారమై, ఆ పని యందును కూడా శ్రద్ధ నిలిపిన వారమై మేము పని చేయుటకు కృపను కలుగచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి దీవించి నీది అయిన కృప సదా నీ బిడ్డలతో పాటు తోడు చేయమని ప్రార్థిస్తూ, నీ సన్నిధిని వారితో కూడా ఉంచమని అడుగుతూ యేసు ఘననామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.
Thank you everyone.